అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని గోదావరి లంక గ్రామాల వరద ముంపును ఎదుర్కొంటున్నాయి. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుండటంతో లంక గ్రామాల ప్రజల్లో ఆందోళన నెలకొంది. ముఖ్యంగా తానిలంక, లంక తానిలంక, గురుజాపులంక, కూనలంక, గేదెల్లంక, షేర్లంక, పశువుల లంక, పొగాకులంక, కమినీ నది, సలాదివారిపాలెం వంటి గ్రామాలు వరద ప్రవాహానికి లోనయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. వరదల కారణంగా పొలాలన్నీ పూర్తిగా నీట మునిగిపోయాయి. ఈ పరిస్థితిలో రైతులు తమ పొలాల వైపు వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు. గోదావరిలో ప్రవాహం చాలా వేగంగా ఉండడంతో నాటు పడవలపై ప్రయాణించడం ప్రమాదకరమని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన పడవలని మాత్రమే ఉపయోగించుకోవాలని అధికారులు ప్రజల్ని కోరుతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సహాయక చర్యల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని అధికారులు తెలిపారు. అవసరమైన చోట సహాయ శిబిరాలను ఏర్పాటు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నారు. అధికారుల పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరియు వరద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరద ప్రవాహం తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నందున ప్రజలు ఎప్పటికప్పుడు అధికారుల సూచన పాటించాలని, సురక్షిత ప్రాంతంలో ఉండాలని హెచ్చరిస్తున్నారు. ముమ్మిడివరం శ్రీ ఉమా సురేశ్వర స్వామివారి దేవాలయంలో ఆలయ అర్చకులు కొత్తలంక సూరిబాబు, చింత రామశర్మ అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో సామూహిక కుంకుమార్చన అమ్మవారికి సారీ సమర్పించారు.
అలా కాదు, మీరు అనుకోవాలి.
పని ఉంటుంది కాదంట, కానీ ప్రమాదాలు ఇరుక్కోకూడదు.
మేము సాయంత్రం 9ంటికి వద్దాం, ట్రిప్ వేసేసుకుందాం అని చెప్పి అనుకోవాలి.
మనం ప్రమాదం ఇరుక్కోకూడదు ముందు ముఖ్యం. మీకు పని అనుకుంటారు, అరగంట గంట గురించి మీరు పని అంటారు, అది కాదు. ప్రమాదం చూసుకుని మీరు జాగ్రత్తగా వెళ్ళండి. పెద్ద పడవ ఎందుకు పెట్టాము?
మరి అనుకుని కదా ఒకసారి అనుకుని అందరూ ఎక్కాలి.
పెద్ద పడవ పెట్టుకుని మీరు పెట్టుకోండి.
కూడా ప్రభుత్వం వచ్చేయండి అని చెప్పి అనుకోవాలి.
దుబ్బులోకి వెళ్ళిపోయిన తోలండి, తోలు తెచ్చుకోవాలి.
ఉందా? ఆయిల్ ఉంది కదా. వాళ్ళు వచ్చేస్తారు చూడండి. ఏ ఆపేనా? ఏమి కాదు ఇది. అవతల ఎక్కిపోయినప్పుడే మనం వెళ్ళిపోయాం బండి మీద. చెప్పింది చేస్తాం.
మన సైలెన్స్ మొదలు ఎంత మునిగిపోద్దా?
అది
ఏ ఇది మెరక, అదే మెరక.
ఇంకా ఆపమాను.
ఆపకుండా బండి ఆపకుండా ఆపకపోతే అలాగే క్లబ్ మూమెంట్ మీద వెళ్ళాలి మనం. కొట్టుకోదా తీసుకొచ్చేద్దాం.
మరి నా వస్తే ఉండదు కదా.
3 రోజులే ఇబ్బందులు ఉంటాయి, తర్వాత ఉండవుగా.
ఏ గుత్తరా, ఆ సెల్ నెంబర్ తీసుకోండి, వస్తుంది. ఫోన్ చేయడానికి మీరు బాగుంటుంది. ముఖ్యమంత్రి వచ్చేస్తారు.
అవసరం.
అదే అది అక్కడ దిగిపోతారు.
అక్కడికి వెళ్తుంది, ఇంకా దాటేస్తుంది పెద్ద పడవ.
అలా
అలా కదండి, ఆ కిందకెళ్ళి అదిగో చూడండి ఆ లంక, అలా అదే ఆ గాడు,
అలాగే వెళ్ళిపోయి ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎక్కడ దింపేస్తారు, మళ్ళీ ఎదురున్న వాళ్ళు అక్కడ దింపేస్తారు. అలాగే వద్దులేదు
ఆ గాడు నుంచి వస్తున్నారు.
మరి ఏమండి ఒడి కదండి. ఆ నునుపు ఆ నునుకండి, ఆ నునుపు కనపడుతుంది కదండి, అక్కడ నుంచి ఆ పక్క అంతా ఒడే అదంతానండి. ఇక్కడ దాకా ఎలా వెళ్ళిపోద్ది కానీ ఆ నునుపు కాడికి వెళ్ళాకే వెళ్ళిపోద్దండి అలా పాల.
ఈ పెద్ద పడవే అలా వెళ్ళిపోయింది కదా.
అదే ఇప్పుడు వెళ్ళినా
అదిగోండి, అదిగో వెళ్ళినామా అక్కడికి వెళ్ళినది చూసారా, అలా వెళ్ళిపోద్ది, అలా
అక్కడికి వెళ్ళిందండి.
ఎక్కడెక్కడ అలాగే అక్కడ పోతుంది.
అక్కడికి వెళ్ళిపోద్ది.
ఘాటు కూడా వస్తుంది.
అదిగో చూడండి,
వెళ్ళారు,
ఫ్లోటింగ్ వాళ్ళు చూడండి, అరే ఎదరికి ఎక్కట్లేదు. అంత ఆర్ట్ ఉంటే అసలు ఆ చిన్న బండి మీద ఎలాగా?
వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇక్కడ దింపాలి, ఇక్కడ ఇద్దరు ముగ్గురు దింపాలి ఇక్కడ.
ఇక్కడ దిగిపోతారని అందరూ.
కూడా ఏం లేదు, అవతల నుంచి మునిగిపోయింది. మనం నమస్కారం సార్. ఇది ముమ్మిడివరం మండలం గురజాపులంకలో ఉన్నామండి. ఇక్కడ ముమ్మిడివరం మండలంలో 9 హ్యాబిటేషన్స్లో ఈ ఫ్లడ్కి ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ సెకండ్ వార్నింగ్లో ఉన్నాం కనుక ఇవన్నీ కూడా గ్రామాల చుట్టుపక్కల పరిసరాలన్నింటిలో కూడా పొలాల్లోకి నీరు వచ్చింది. గ్రామాలు అయితే ఇంకా మొలగలేదు, వీధుల్లోకి నీరు వచ్చింది. హ్యాబిటేషన్స్ కవర్ అవుతున్నది. ఇప్పుడు ఇంకా ప్రమాదకరమైన పరిస్థితి అయితే లేదు. రేవుల్లో మటుకి ఈ పడవలు దాటడానికి గవర్నమెంట్ సైడ్ నుంచి మరబోట్లు అయితే అరేంజ్ చేసాము. ఇలా కంట్రీ బోట్లు అయితే దాటొద్దని చెప్పేసి చెప్తున్నాము. ప్రవాహం అయితే చాలా వేగంగా ఉంది. సెకండ్ వార్నింగ్లో ఉంది కనుక ఇప్పుడు చాలా ప్రమాదకరం. ఎవరిని కూడా తన ప్రైవేట్ బోట్ల మీద గోదావరి దాటొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు కూడా ఈ గురజాపులంకలో ప్రైవేట్ బోట్ ఎక్కడానికి ప్రయత్నిస్తే కూడా వాళ్ళని మేము ఆఫ్ చేసి గవర్నమెంట్ అరేంజ్ చేసిన మోటార్ బోట్లు అరేంజ్ చేసి బయటికి పంపించడం జరిగింది. పోలీసు బందోబస్తు కూడా గురజాపులంక, లంక, తాండేలంక పుష్కరాల దగ్గర కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తాము. అలాగే గేదెలంకలో కూడా ఇటుకట్టు నుంచి ఆ లోపల ఉన్న హ్యాబిటేషన్స్కి వెళ్ళడానికి కొంచెం కట్ అయింది, అక్కడ కూడా పడవ అరేంజ్ చేశాము. గ్రామంలో కూడా లంక తాండేలంకలో గ్రామంలో కూడా నీరు వచ్చింది. పడవలు తిరగలిగే పరిస్థితి వస్తే కనుక మేము వాటర్ సప్లై కూడా వాళ్ళకి చేసి తదుపరి చర్యలు కూడా మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. భద్రాచలం అయితే అది కొంచెం తగ్గుదల పట్టింది సార్. అయితే ధవళేశ్వరంలో అయితే మటుకు ఇంకా సెకండ్ వార్నింగ్లోనే ఉంది. మనకి సాయంత్రం వరకు కూడా ఇంకా ఎఫెక్టివ్గానే ఉంటుంది. కొంచెం అన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. ఈవేళ రేపు పొద్దున్న వరకు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుని స్టాఫ్ అందరూ కూడా డ్యూటీలో ఉండి మేమందరం కూడా విధులు నిర్వర్తిస్తుంటాం. ప్రజలు ఎవరు కూడా ప్రమాదంలో ఇరుక్కోవద్దని చెప్పేసి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మేము కోరుతున్నాము. అలాగే గోదావరి మీద కూడా ఈ ప్రైవేట్ చిన్న పడవల్లో ప్రయాణం చేయొద్దని, గవర్నమెంట్ అరేంజ్ చేసిన పడవల్లో వెళ్ళి లంకల్లోకి వెళ్ళి గేదెలని పశువులను చూసుకుని ఏర్పాట్లు చేసుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం సార్. అత్యవసర పరిస్థితుల్లో తిరగాలండి. చిన్న చిన్న పనులు పెట్టుకుని ఎవరు గోదావరి మీద తిరగకూడదు. అలాగే రోడ్ల మీద కూడా కొద్ది నీరు వచ్చింది కనుక ఆ ప్రయాణాలు పెట్టుకుని వాళ్ళ మీద కూడా తిరగకూడదు. ఇప్పుడు ఇక్కడ ఈ గురజాపులంక వద్దామంటే కూడా మోటార్ సైకిల్ మీద రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. సాయంత్రానికి వరకు పెరిగే అవకాశం ఉంది కనుక ఇప్పుడు ఎవరు కూడా పై పని పెట్టుకుని బయటకు వెళ్ళొద్దు, వారి ఇంట్లో ఉండి క్షేమంగా ఉండమని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.